హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక మేము ఎక్కడికి రెడీ అయిపోయామంటే ఈరోజు గుడికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మొన్న అమ్మవారి జాతర జరిగింది కదా భీమవరంలో, అప్పుడు వెళ్ళాలి, అప్పుడు వెళ్ళడం కుదరలేదు. ఇంకా అనుకున్నాం కదా అప్పుడు, సో అందుకని చెప్పి తర్వాత వెళ్ళడం కూడా కుదరలేదు, చికెన్ పాక్స్ వచ్చింది కదా. సో ఫైనల్లీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేమైతే లాస్ట్ సండే వెళ్దాం అనుకున్నామండి, కాకపోతే అప్పుడు శ్రీరామనవమి వచ్చింది కదా, సో అప్పుడు వెళ్ళడం కుదరలేదు. సో ఈ సండే వెళ్దామని చెప్పి ఇంక స్టార్ట్ అయ్యాము. జాతర టైంలో ఏంటంటే బాబాయ్ వాళ్ళు మేమందరం కలిసి సరదాగా వెళ్దాం అనుకున్నాం. వాళ్ళు వెళ్తున్నారని చెప్పి మాకు కూడా చెప్పారనమాట, మీరు కూడా వస్తారా అంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి ఒక రెండు రోజులు పోస్ట్ పోన్ చేశాను అనమాట నేనైతే. ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి, వాళ్ళకి కుదరలేదని చెప్పి మేము వెళ్ళిపోతాంలే మీరు తర్వాత వెళ్ళండి అని చెప్పి ఇంకా వెళ్ళిపోయారు. ఇంక తర్వాత మేము కూడా ఇంకా సండే వెళ్దాంలే వెళ్దాంలే అని చెప్పి అలా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాము. ఇంకా తర్వాత చికెన్ బాక్స్ వచ్చింది. చాలామంది అప్పుడు వెళ్దాం అనుకున్నారు కదా, ఆగిపోయారు కదా, వెళ్ళొస్తే మంచిది కదా అన్నారని చెప్పి ఇంకా వెళ్తున్నాము. ఏదైనా గుడికి వెళ్ళాలని ఇలా ఆగిపోయినప్పుడు తర్వాత ఏదైనా జరిగితే దాని ఎఫెక్టే ఉందేమో అని మనం అనుకుంటాము. ఉన్నా లేకపోయినా అదే ఫీలింగ్ ఉండిపోతుంది కదా. సో వెళ్ళొచ్చేస్తే ఆ ఫీలింగ్ కొంచెం ఉండదని చెప్పి నేనైతే వచ్చానమాట. ఈరోజైతే పామ్ సండే అంట. దారిలో చర్చి దగ్గర అయితే పిల్లలందరూ వైట్ డ్రెస్సెస్ వేసుకొని ఆ పామ్స్ పట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదండి, బ్రేక్ఫాస్ట్ చేయకుండానే స్టార్ట్ అయ్యాము. టిఫిన్లు చేసి అవన్నీ చేసి వచ్చేసరికి ఇంకొక గంట పడుతుంది, జర్నీకి ఇంకొక గంట పడుతుంది. మేమున్న ప్లేస్ నుంచి గంట అనమాట భీమవరం. ఇలా పొద్దున్నే గుడికి వెళ్ళాలనుకున్నప్పుడు టిఫిన్లు స్కిప్ చేయడమే బెటర్ అని చెప్పి ఇంకా టిఫిన్ అయితే వేయలేదు, బయట అయితే తిన్నాం అనమాట. ఒక హోటల్ కనిపిస్తుంది దారిలో, ఇంకా అందరం పూరి తీసుకొని తిన్నాము. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. నిజంగా అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత నిండుగా ఉన్నారనమాట. మావుల్లమ్మ అమ్మవారిని ఎప్పుడు చూసినా అలాగే అనిపిస్తుంది. ఇంకా దర్శనం చేసేసుకున్నాము. కాసేపు అయితే కూర్చొని ప్రసాదం తిని వచ్చే దారిలో చిక్కాలు కూడా తగులుతుంది. నేను ఆల్మోస్ట్ వెళ్దామని టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నానని చెప్పాను కదా శివరాత్రి రోజు. ఎలాగో దారిలోనే కదా దర్శనం కూడా చేసుకుందాము, శివరాత్రి దాకా ఆగడం ఎందుకులే అని చెప్పి చిక్కాల శివాలయం కూడా వెళ్ళాము. అడ్రస్ అసలు తెలియదండి, ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, అడిగి అడిగి వెళ్ళాం అనమాట. కొంచెం లోపలికి ఉంది టెంపుల్. ఇంకా అక్కడైతే జనం తక్కువ ఉన్నారు కాబట్టి దర్శనం చేసుకున్నాము. అక్కడ ఇంకా బోల్డన్ని కొబ్బరి చెట్లు కూడా నాటున్నాయన్నమాట. ఆ గుడి గురించి విన్నానులేండి, ఎవరికైనా పిల్లలు లేనప్పుడు కొబ్బరి చెట్లు నాటితే పిల్లలు పుడతారని చెప్పి. సో పుట్టిన తర్వాత మళ్ళీ వచ్చి పూజలు కూడా చేయించుకుంటారంట. ఇంకా దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తే అక్కడ కూడా దండం పెట్టుకుని వచ్చాము. మిగిలిన రోజుల కంటే సండే కొంచెం టెంపుల్స్ ఖాళీగానే ఉంటాయి. ఉన్నారులేండి జనం, కానీ మనం ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు అనమాట.
జాతర టైంలో అయితే ఎక్కువ జనం ఉండేవారు, అమ్మవారిని సరిగ్గా చూసే ఛాన్స్ కూడా వచ్చేది కాదు. ఇప్పుడైతే ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. ఇంకా వచ్చే దారిలోనే అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి మా వారు సడన్గా అటు తీసుకెళ్లారనమాట. లోపలికి అయితే వెళ్ళలేదండి, ఇంకా బయట నుంచే మాట్లాడేసి వచ్చేసాము. గుడికి వెళ్ళినప్పుడు ఎవరింటికి వెళ్ళకూడదు అంటారు కదా జనరల్గా. సో మా వాళ్ళకి ఆ సెంటిమెంట్ ఎక్కువ అనమాట. జస్ట్ కనిపించి వచ్చేసాను అంతే. ఇంక ఈ రోడ్లో అయితే బోల్డ్ అని పుచ్చకాయలు అమ్ముతున్నారు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కానీ పుచ్చకాయలు ఎక్కువ కనిపిస్తాయి ఇంక సమ్మర్ అంటే. సర్లే అని చెప్పి ఒక పుచ్చకాయ తీసుకోమన్నాను. లాస్ట్ టైం టూ టైమ్స్ తెచ్చినప్పుడు పుచ్చకాయ చప్పగా ఉందండి, అస్సలు స్వీట్నెస్ లేదు. సో ఇప్పుడైతే స్వీట్గా ఉన్నదే తీసుకోండి అని చెప్తే మా వారు ఇంకా తీయగా ఉంటుందని చెప్పారని చెప్పి ఇంకా తీసుకొచ్చేసారనమాట. ఇది వచ్చేసి సిక్స్ కేజెస్ ఉందంట, వన్ ఫిఫ్టీ అలా పడిందండి. వెయిట్ని బట్టి కాస్ట్ అనమాట. ఇంకా దారిలో వచ్చేటప్పుడు చెరుకు రసం కనిపిస్తే చెరుకు రసం కూడా తాగేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయితే ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయిందండి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి రోడ్లన్నీ కొంచెం ఫ్రీగా ఉన్నాయి కాబట్టి త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసరికి అప్పు వాళ్ళు అన్నవరం వెళ్ళారనమాట. అన్నవరం ప్రసాదం తీసుకొచ్చారు. అన్నవరం ప్రసాదం అంటే ఇష్టం లేని వాళ్ళు నాకు తెలిసి అయితే ఎవ్వరూ ఉండరు. ఇదివరకు మీద కొంచెం టేస్ట్ తగ్గింది కానీ మ్యాక్సిమం అందరూ ఇష్టంగానే తింటారు. ఇంకా ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను, బాగుంది. ఇంకా గుడి దగ్గర అయితే నిమ్మకాయలు కూడా తీసుకున్నామండి. సమ్మర్ కదండి, ఇంకా నిమ్మకాయల కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. ఒక్క నిమ్మకాయ ఐదు రూపాయలంట. ఈ ఎండకి పెద్దగా ఆకలి కూడా వేయట్లేదు, ఎలాగో చెరుకు రసం తాగాం కదా అప్పుడే. ఇంకా సర్లే వంట కర్రీ వేరేగా రైస్ వేరేగా వండడం ఎందుకని చెప్పి ఇంకా పులిహోర చేద్దామని చెప్పి ఆ నిమ్మకాయలు అయితే రసం చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ అడ్డంగా కూర్చున్నాను నేను, బయట అయితే చాలా వేడిగా ఉందని చెప్పి ఏసీ వేసారని లోపలికి వచ్చేసాను అనమాట. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఏదో ఒక మ్యారేజ్ ఏదో ఫంక్షన్ ఉండటం వల్ల ఇంకా బయట భోజనానికి వెళ్తున్నాం మేమైతే. సాయంత్రం కూడా వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ కర్రీ వండడం ఎందుకులే అని చెప్పి అందుకు కూడా ఇంకా పులిహోర చేసేస్తున్నాను నేను.
ఇంత ఎండల్లో ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా రెడీ అవ్వడమే పెద్ద టాస్క్లా ఉందన్నమాట. ఏదో ఒకటి వేసుకుని వెళ్ళిపోవాలంటే పర్వాలేదు కానీ మళ్ళీ శారీస్ కట్టుకొని రెడీ అవ్వాలంటేనే కొంచెం కష్టంగా ఉంది ఈ సమ్మర్కి. ఈవినింగ్ టైం ఫంక్షన్స్ అయితే బాగానే ఉంటుంది కొంచెం, కానీ మార్నింగ్ టైంలోనే అసలు వెళ్ళలేకపోతున్నాం ఈ ఎండకి. సర్లే ఎండ కాస్తుందని వడియాలు పెడదామని చూస్తుంటే సాయంత్రం అయ్యేసరికి మబ్బులు వేయడము, వర్షం రావడం అలా అవుతుంది రెండు మూడు రోజుల నుంచి. లాస్ట్ ఇయర్ అయితే ఈ పాటికి రెండు రకాల వడియాలన్నా పెట్టేశామండి. ఈసారి పెడదాం అనేసరికి ఈ వర్షాలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. కంగారు పడి పెట్టిన దగ్గర నుంచి వడియాలు సరిగా ఆరకపోయినా అవి నిల్వ చేసుకోలేము. సో అందుకని చెప్పి బాగా ఎండలు కాసినప్పుడే పెడదామని చెప్పి ఆగుతున్నాను అనమాట.
ఒక సంవత్సరం అయితే ఎండ గట్టిగా ఉందని చెప్పి వడియాలు అయితే పెట్టేశాము. సడన్గా వర్షం వచ్చిందనమాట మధ్యాహ్నము. ఇంకా వడియాలు కొంచెం తడిచిపోయాయి. వాటిని మళ్ళీ ఆరబెట్టడానికి పెద్ద ప్లేస్ కావాలి కదా, లోపల గదిలో పెట్టి ఫ్యాన్ వేసి ఆరబెట్టాం. కానీ అవి ఆల్రెడీ కొంచెం తడిచిపోయాయి కాబట్టి సరిగా ఎండక
ముక్కలు ముక్కలుగా విరిగిపోయాయి అనమాట. అంతా కష్టపడి వడియాలు పెట్టినా యూజ్ లేకుండా అయిపోయింది. అందుకని అప్పటి నుంచి బాగా ఎండ ఉంటాయి కానీ వడియాలు పెట్టే రిస్క్ చేయట్లేదు అనమాట. ఇంకా రైస్ అయితే ముందే ఉడికించేసి చల్లార పెట్టేశాను. ఇంకా తాలింపు కూడా వేసేసుకుంటున్నానండి. మనకి పులిహోరలో ఇంగువ వేస్తే బాగుంటుంది, చింతపండు పులిహోరలో అయినా నిమ్మకాయ పులిహోరలో కూడా బాగుంటుంది. సో ఇంగువ ఉందని చెప్పి కొంచెం వేసాను. నార్మల్గా పులిహోర వేడి అంటారు, ఇంగువ కూడా వేడి అంటారు, కానీ అస్తమానం తినం కాబట్టి పర్వాలేదు, ఎప్పుడో ఒకసారే కదా. తాలింపులోనే కొంచెం పసుపు కూడా వేసేసాను, లైట్గానే వేసానండి, మరీ ఎక్కువ కాదు. కొంతమంది అయితే బాగా ఎల్లో కలర్లో ఉంటే కానీ తినరు, నాకు ఈ కలర్ సరిపోతుంది, జస్ట్ ఆ కలర్ కనిపిస్తే. ఒకసారి అన్నీ కలిపేసుకొని తర్వాత నిమ్మరసం ఉంది కదా కొంచెం వడగట్టేసుకొని అప్పుడు రైస్లో యాడ్ చేసుకుంటున్నాను. ముందే ఉప్పు కూడా వేసేసానండి. ఉప్పు నిమ్మరసం ఒకేసారి యాడ్ చేయకూడదు అంటారు. జనరల్గా వేసినప్పుడు మనకు కనిపిస్తుంది, ఉప్పులో నిమ్మరసం వేసిన బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా. సో అందుకని రెండు ఒకసారి అయితే వేయను. ఈ తాలింపు ఉప్పు ముందు వేసి కలిపేసిన తర్వాత నిమ్మరసం యాడ్ చేశాను అనమాట. అమ్మ అయితే మామిడికాయలు ఇచ్చారండి. మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నా కానీ మేము తీసుకున్న నిమ్మకాయల్లోని ఒక రెండు అయితే బాగానే ఉన్నాయి, కానీ రెండు బాగా మెత్తబడిపోయాయి, చూసుకోలేదంట అత్తయ్య, తీసేసుకున్నారు. అందుకని ఇంకా నిమ్మకాయలు పాడవుతున్నాయని చెప్పి నిమ్మకాయ పులిహోర చేసేసాను. ఇంకా పెరుగు అయితే కుండలో తోడుపెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కదా, గడ్డలా భలే ఉంటుంది అసలు. ఇంకా పులిహోర కూడా అయిపోయింది కాబట్టి పులిహోరలో కాంబినేషన్గా ఈ గడ్డ పెరుగు అయితే బాగుంటుందండి. అది కూడా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది గడ్డలాగా. సో మీరు ఎప్పుడైనా పులిహోరతో ఇలా పెరుగు వేసుకొని తిన్నారా? కామెంట్స్లో షేర్ చేయండి. ఆ పులిహోరలో తాలింపు ఎక్కువ వేసుకొని ఇలా గడ్డ పెరుగు తింటే ఆ టేస్టే వేరు అసలు. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను. అమ్మ వాళ్ళు అయితే మామిడి చెట్టు వేశారు లాస్ట్ ఇయర్, అది ఇప్పుడు కొంచెం పెద్దదైందనమాట. ఇది వరకు ఒకసారి మామిడి చెట్టు ఉండేదని మీకు చెప్పాను కదా వీడియోస్లో. సో ఆ చెట్టు కొట్టేసిన తర్వాత చాలా ఫీల్ అయ్యాము, కాయలు కాసేటప్పుడు కొట్టేశారని. కానీ ఈ చెట్టు మాత్రం వన్ ఇయర్లోనే చక్కగా కాయలు కాసిందనమాట. అమ్మ ముందే కోసించారనమాట మా కోసం, అందుకని నీళ్ళగానే ఇచ్చారు. ఒకటేమో ఈ పొడుగ్గా ఉన్న కాయలు మావన్నమాట, ఆ రౌండ్గా ఉన్నవి పక్కన ఆంటీ వాళ్ళు అంట. చెట్టు వేసాక ఫస్ట్ కాపు ఇచ్చే ఆ హ్యాపీనెస్ వేరు అసలు. ఇంకా అమ్మ ముందైతే నాకే ఇచ్చింది. పక్కనున్న ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పనసకాయలు కూడా కాసాయనమాట. అవి కూడా వీడియో చేశాను సరదాగా. బయటే ఉంది చెట్టు అయితే. త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటండి ఆ చెట్టు కూడా కాయలు కాస్తుంది. కాసినప్పుడల్లా మాకు కూడా ఇస్తూ ఉంటారు. ఒకసారి అమ్మ నా కోసమే దాచి మరీ ఇచ్చింది నాకు చిన్న కాయ. నేను కోసి కూడా చూపించాను వీడియోలో. భలే స్వీట్గా ఉంటాయి. ఇంకా పుచ్చకాయ తీసుకొచ్చాం కదండి, మా వాళ్ళ కోసం అయితే కోసి ఇచ్చాను అనమాట పులిహోర తిన్న కాసేపటికి. మా వాడైతే ఈ మధ్య నాకు పెద్దగా పని చెప్పట్లేదు. పుచ్చకాయ తెచ్చుకున్నప్పుడల్లా వాడే చాకు తెచ్చేసుకొని కట్ చేసుకుంటున్నాడు. ఎక్కడ చేయి కట్ అవుతుందని నేను చూస్తుంటే జాగ్రత్తగా కట్ చేస్తానమ్మా అని చెప్పి బాగానే కట్ చేసుకుంటున్నాడులేండి. కొన్ని అయితే నేను ఇంకా ఐస్ క్రీమ్లో చేశాను. సాయంత్రము ఆద్య అత్తయ్య మేమందరం తిన్నాం అనమాట. ఆద్యకి ఇచ్చిన మళ్ళీ అందరిది టేస్ట్ చేస్తానంటదనమాట. అత్తయ్య దగ్గర నా దగ్గర కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కొరుక్కుంది. కానీ నేను రెడీ అవుతుంటే కావాలని ఆద్య అడ్డు వస్తుందనమాట. సో పెళ్ళికైతే వెళ్తున్నాము, సో దానికోసమే రెడీ అవుతున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.